నెల్లూరు జిల్లా మర్రిపాడులో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి యాభై ఒకటవ జన్మదిన వేడుకలను మండల జేసీఎస్ కన్వీనర్ సిద్దంరెడ్డి మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు గంగవరపు శ్రీనివాసులు నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి నాయకులు కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ది పదంలో నడిపిస్తున్న ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అని కొనియాడారు. ఆయన మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కన్వీనర్ బొర్ర సుబ్బిరెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా నాయకుడు శాసనసభ్యులు ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి అన్న యాభై ఒకటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన జనాలందరికీ జనాలందరికీ ప్రజలందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ప- పత్రికా విలేకరులకు అందరికీ ధన్యవాదములు.
ముందుగా మన విక్రమ్ రెడ్డి అన్న గారికి బర్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ మర్రిపాడు మండల ప్రజలందరూ వచ్చి అన్న పుట్టినరోజుని ఒక సంక్రాంతి పండగలా, ఒక రోజు ముందే వచ్చింది మనకు సంక్రాంతి పండుగ అన్న విధంగా మన కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మన మండల నాయకులు, పత్రికా విలేకరులు అందరూ వచ్చి ఇక్కడికి పుట్టినరోజుని ఒక పండగలా, ఒక ముందు రోజే పండగ జరుపుకుంటున్నంత వాతావరణంలో మనము విక్రమ్ రెడ్డి అన్నని పుట్టినరోజుని జరుపుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.